తాటికొండ చంద్రమౌళి. నేను చీఫ్ ఇంటెన్సివిస్ట్, RACC ICU అండి, ఆపోజిట్ హెచ్పి గ్యాస్, దానవాయిపేట, రాజమండ్రి. మన సిహెచ్ హరిణి ప్రియా అనే అమ్మాయి ఆస్టంలో సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతుంది. ప్రమాద రీత్యా తనకి మారేడుమిల్లిలో జల ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి మా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. వచ్చేటప్పటికి తను సీవియర్ మెటబాలిక్ అండ్ రెస్పిరేటరీ ఎసిడోసిస్తో, అక్యూట్ పల్మనరీ ఎడిమా విత్ ఏఆర్డిఎస్తో మన దగ్గర అడ్మిట్ అయ్యారు. కండిషన్ చూసి క్రిటికల్ అని తెలిసి మేము వెంటిలేటర్ మీద పెట్టామండి. ఫస్ట్ రోజు ఆవిడ బీపీ డౌన్ అవడం వల్ల యాంటీబయాటిక్స్ అండ్ వ్యాసోప్రెసర్స్ స్టార్ట్ చేసాము. లంగ్ ప్రొటెక్టివ్ వెంటిలేటర్ స్ట్రాటజీస్ అంటారు, అది ఇచ్చాము. High P E E P and driving pressure guided ventilation చేసామండి. సెకండ్ డే గ్రాడ్యువల్గా P peak pressures and P plateau pressures అంటారు, అవి మెయింటైన్ అయ్యి అవి తగ్గిన అవి తగ్గుతూ వచ్చాయి. సో ఎఫ్ఐఓ రిక్వైర్మెంట్ తగ్గుతూ వచ్చిందండి సెకండ్ డే. దాని తర్వాత గ్రాడ్యువల్గా వెంటిలేటర్ తీసాము. థర్డ్ డే ఆవిడ వెంటిలేటర్ నుంచి బయటికి తీయడం జరిగింది యాంటీబయాటిక్ కవరేజ్తో. మధ్యలో ఆవిడకి అక్యూట్.